అందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu update. Telangana పింఛన్దారులకు గొప్ప శుభవార్తని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పింఛన్దారులకు గొప్ప శుభవార్తని అయితే తెలియజేశారు. మరి తారీఖు చూసుకున్నట్టయితే రేపు ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారం నాటి నుంచి ఈ ఆసరా చేయూత పింఛన్ వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు పెంచి ఈ ఆసరా చేయూత పింఛన్ అయితే అందించబోతున్నారు. అయితే నిన్న జరిగిన సమావేశం ప్రకారం ఈ ఆసరా చేయూత పెన్షన్ని ముందుగా ఏ జిల్లా వారికి అందించాలి, అలాగే ఏ తారీఖు నుంచి అందించాలి, మరియు మరియు ప్రభుత్వంపై ఎంత భారం పడబోతుంది ఆదాయం ప్రకారం, అలాగే మీరు ఒకవేళ ఇంతవరకు మీకు ఎలిజిబుల్ అయి పింఛన్ రాకుంటుంటే ఈ ఆసరా చేయూత పింఛన్ అయితే పింఛన్ నుంచి కొత్త పింఛన్దారులకు పింఛన్ ఇవ్వాలని ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. అందుకనే ఒకసారి మీరు దరఖాస్తు దరఖాస్తు చేసుకోండి. ఒకవేళ మీకు దరఖాస్తు కోసం ఎలాంటి పత్రాలు కావాలో తెలియకపోతే మన ఛానల్లో వీడియో పెట్టాను. అదే కాకుండా ఒకవేళ లేటెస్ట్గా కావాలనుకున్న వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను అనమాట. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా ఇప్పుడే కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అలాగే మీ మీ తోటి స్నేహితులు ఎవరైనా పెన్షన్దారులు ఎవరైనా ఉంటే మన వీడియోని వాళ్ళకి వాట్సాప్ కానీ వాట్సాప్ గ్రూప్ లేదా ఫేస్బుక్లలో షేర్ చేయండి. వాళ్ళు కూడా మన ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూస్తారనమాట. అయితే నిన్న జరిగిన సమావేశం ప్రకారం ఆసరా చేయూత పెన్షన్ అయితే ఈ ఆగస్టు పదిహేను తర్వాత నుంచి అమలు చేయాలని ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. మరి దీనికోసం ఆల్రెడీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారిని కలిసి కేంద్రం నుంచి నిధులను కూడా రాబట్టాలని చూస్తున్నారు. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ని నెక్స్ట్ నెక్స్ట్ నెల నుంచి ముందుగా ఒక పది పదిహేను జిల్లాల వరకు ఆసరా చేయూత పెన్షన్ అందించి ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వంపై ఎంత భారం పడబోతుంది అనే దానిపై ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది. కాబట్టి ముందుగా ఒక పదిహేను జిల్లాల వరకు అమలు చేసి ఆ తర్వాత ఏమంటే మిగతా జిల్లాల వారికి కూడా ఈ ఆసరా చేయూత పెన్షన్ అయితే ఇవ్వాలని చూస్తున్నారు. అయితే ఇది వరకున్న ఇది వరకున్న ప్రకారం పెన్షన్లు అయితే వేలిముద్ర కానీ లేకుంటే సంతకాలు పెట్టి అసలు పెన్షన్లు అయితే ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు నాయకులు మరియు కలెక్టర్లు వీళ్ళంతా కలిసి ఏమంటున్నారంటే పెన్షన్ని కంటి చూపు ద్వారా అందించాలని చూస్తున్నట్టు తెలుస్తుంది అన్నమాట.
అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, మన జిల్లాలోని నియోజకవర్గాల్లోని వెళ్ళి నేరుగా పింఛన్దారులందరికీ ఒక ఏర్పాటు చేసి అక్కడ డిస్టిక్ కలెక్టర్లు మరియు నియోజకవర్గ ఎమ్మెల్యేలతో పాటు వాళ్ళు పింఛన్ అందించాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందరికీ తెలియజేశారు. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. Thank you for watching. Thank you.